Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో నేను మెయిన్గా body shaming అనే టాపిక్ మీద మాట్లాడాలనుకుంటున్నానండి. అసలు ఈ టాపిక్ ఎందుకు మాట్లాడుతున్నానంటే, ఈ మధ్య కాలంలో మరి ఎక్కువగా చిన్న పిల్లల పైన కూడా body shaming అనేది స్టార్ట్ చేశారు. సో అది నాకు కరెక్ట్ కాదు, ఇక ఇది మరీ ముందుకు వెళ్ళిపోతుంది అనే ఇంటెన్షన్ తోటి ఏదో నాకు తెలిసింది నేను మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. మెయిన్గా చెప్పాలంటే అప్పట్లో అయితే ఏమనే వాళ్ళంటే అన్న చెల్లెలు కానీ, అక్క చెల్లెలు కానీ, ఈవెన్ అన్న తమ్ముళ్ళు కానీ, ఇలా వీళ్ళే కాదండి ఎవరైనా సరే ఒక ఫంక్షన్కి వెళ్తే ఎలా ఉన్నావు, బాగున్నావా అనడానికన్నా ముందు ఏమి ఈ మధ్య లావైపోయావు, ఏమి ఈ మధ్య బక్కగా అయిపోయావు, లేకపోతే నల్లగా అయిపోయావు, పొట్టిగా అయిపోయావు, ఇంతటితో కూడా ఆగరండి. బంధువులు, రిలేటివ్స్, వెల్విషర్స్, ఫ్రెండ్స్ అంటూనే కర్రోడు, పొట్టోడు, నల్లోడు, బక్కోడు అని పేర్లు పెట్టేస్తారు. ఇంకా చెప్పాలంటే వాళ్ళని నానా పేర్లతోటి ఎత్తుపల్లోడు, ఈ విధంగా ఇలాంటి కమ్యూనికేషన్ తోటి, లేకపోతే బట్టబుర్రోడు, ఇలా రకరకాల మారు పేర్లతో పిలుస్తారు. వాళ్ళ అమ్మ నాన్న పెట్టిన పేర్లు ఉంటాయి కదా వాళ్ళకి, ఆ పేర్లతో పిలవండి సరిపోతుంది కదా. ఎందుకు ఇలా మారు పేర్లు? అదేమన్నా అంటే ముద్దుకి అంటారు. ముద్దుకి, ఇది ముద్దుగా ఉందా? ఈ నేమ్స్ ముద్దుగా ఉన్నాయా? నాకైతే ఇవి ముద్దుగా అనిపించవండి. నాకేమనిపిస్తుంది అంటే వాళ్ళని body shaming చేస్తున్నట్టే అనిపిస్తుంది. సరే, ఇవన్నీ కూడా కామనే అనుకుందాం. ఇప్పుడు ఎలా జరిగింది అంటే, ఇప్పుడు ప్రెగ్నెంట్ లేడీస్ని కామెంట్ చేయడం స్టార్ట్ చేశారు. ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు ఆటోమేటిక్గా మనలో చాలా చేంజెస్ వస్తాయి. చాలామంది కలరు డిస్కలరేషన్ అయిపోతారు. అంటే పిగ్మెంటేషన్ ఎక్కువైపోయి వాళ్ళు ఉన్నదానికన్నా చాలా కలర్ తగ్గిపోతారు అనమాట. కలర్ తగ్గిపోతారు, లావ్ అయిపోతారు, ఫేస్లో చాలా చేంజెస్ వస్తాయి, యాక్నీస్ వస్తాయి, రకరకాలు వచ్చేస్తాయి. ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు హార్మోనల్ చేంజెస్ వల్ల ఇవన్నీ వస్తాయి, కామన్. బట్ అప్పుడు కూడా మీ వారికన్నా నువ్వు చాలా పెద్దదానిలాగా అనిపిస్తున్నావు, నువ్వు ఇలా ఉన్నావు, అలా ఉన్నావు, ఆల్రెడీ వాళ్ళకు ఉన్నటువంటి మూడ్ స్వింగ్స్ కావచ్చు, వాళ్ళకు ఉన్నటువంటి సరైన నిద్ర లేకపోవడం వల్ల స్లీప్లెస్ నైట్స్ కావచ్చు, ఇవన్నీ డిస్టర్బ్ చేస్తూ ఉంటాయి హార్మోనల్ చేంజెస్. బట్ వీటితో పాటు ఈ చుట్టుపక్కల మాటలు వాళ్ళని ఇంకొంచెం డిప్రెషన్కి గురి చేసే ఛాన్స్ ఉంది. దయచేసి ప్రెగ్నెంట్ లేడీస్ మీద కామెంట్స్ ఆపండి. తర్వాత డెలివరీ అయిన తర్వాత విషయానికి వస్తే అప్పుడు కూడా మన కామెంట్ చేస్తూ ఉంటారు, ఏంటి ఇంతలా ఉన్నావు, ఏమి ఇలా అయిపోయావు, ఏం నల్లగా అయిపోయావు, ఏం అట్టయిపోయావు, ఇట్టయిపోయావు అంటారు. బిడ్డ పుట్టిన తర్వాత ఆమె సెల్ఫ్ కేర్ తీసుకోవడానికి కనీసం ఆ పోస్ట్ ప్యాట్రమ్ ప్రెగ్నెన్సీ రిలేటెడ్గా వచ్చేటువంటి ఆ పోస్ట్ ప్యాట్రమ్ నుంచి ఆమె బయటపడడానికి 6 months to 1 year ఖచ్చితంగా పడుతుంది. ఈ మధ్యలో నిద్రలేని రాత్రులు ఎన్నుంటాయి చెప్పాలంటే, ఒకవేళ C-సెక్షన్ అయినా నార్మల్ అయినా బిడ్డని కేర్ చేయడం కావచ్చు, బిడ్డ విషయంలో తీసుకునేటువంటి ఆ కేర్లో సెల్ఫ్ కేర్ అనేది యాజ్ యూజువల్ తీసుకోరు.
తీసుకున్నప్పటికీ కూడా హార్మోనల్ చేంజెస్ సెటిల్ అవ్వాలి కదా. బిడ్డ పుట్టంగానే మాయమంత్రం వేసినప్పుడు వెంటనే మారిపోతుందా? మారదు కదా, టైం పడుతుంది. వాళ్ళు సెటిల్ అయ్యే టైం కూడా ఇవ్వకుండా body shaming అనేది స్టార్ట్ చేస్తారు. అసలు ఎందుకు ఇలా చేస్తారు? వాళ్ళు నల్లగుంటే ఏమి, పొట్టిగుంటే ఏమి, సన్నగుంటే ఏమి, లావైపోతే ఏమి, ఏమైతే ఏమి, వాళ్ళు హెల్తీగా ఉన్నారా లేదా అనేది వాళ్ళకి తెలుసు. వాళ్ళ హెల్త్ గురించి, వాళ్ళ బాడీ గురించి వాళ్ళకి తెలుసు. ఎందుకు ఇలా body shaming చేస్తున్నారు? సరే, ఓకే, అది కూడా అయిపోయింది. ఇప్పుడు అప్పుడే పుట్టిన బిడ్డల పైన ఎక్కడ చేశారు అనేది అయితే నేను కరెక్ట్గా చెప్పట్లేదు, నాకు ఐడియా ఉంది. ఫేమస్ యూట్యూబర్స్ పిల్లల్ని కూడా కామెంట్ చేస్తున్నారు. సో వాళ్ళ నేమ్స్ అన్నీ నేను చెప్పాలనుకోవట్లేదు, బట్ నా ఎక్స్పీరియన్స్, నా బాధ మాత్రమే మీతో షేర్ చేస్తున్నాను. పుట్టిన బిడ్డలు నల్లగా ఉన్నారనుకోండి, వెంటనే నల్లగా ఉన్నారు అంటారు. ఏం నల్లగా ఉంటే ఏమైంది? ఒక బిడ్డ నల్లగా ఉంటే ఏమైంది? తెల్లగా ఉంటేనే మనిషా? లేదా లావుగా ఉంటేనే హెల్తీగా ఉన్నట్టా? సన్నగా ఉంటే ఏమైంది? ఎందుకు ఇలా చిన్న బిడ్డల పైన కూడా body shaming ఎందుకు స్టార్ట్ చేశారు? అసలు ఒకరి గురించి body shaming చేయడం అనేది క్రైమ్. నాకు అర్థం కాని విషయం ఏంటంటే, ఎంతసేపు ఆ అబ్బాయిలాగా నువ్వు లేవే, ఈ అమ్మాయిలాగా నువ్వు లేవే అనేసి స్టడీస్లో కావచ్చు, స్కిల్స్లో కావచ్చు, అన్నిట్లో, ఈవెన్ లుక్స్ వైజ్ కావచ్చు, అన్నిట్లో కూడా కామెంట్స్ చేస్తూ ఉంటారు. అసలు వాళ్ళలాగా మనం ఎందుకు ఉండాలి? Every human being is a unique. ప్రతి ఒక్కరూ ఒక యూనిక్ అంతే. మనం ఏమైనా జెరాక్స్ కాపీలమా వాళ్ళలాగా మన లైఫ్ మొత్తం లీడ్ చేయడం కోసం? ఇలా కంపేర్ చేయడంలో పేరెంట్స్ కూడా మ్యాక్సిమం ఈ సిబ్లింగ్స్ని కూడా కంపేర్ చేసేస్తూ ఉంటాం, మనకి తెలుసో తెలియకో. నీకన్నా మీ అన్న చాలా బాగున్నాడు, మీ అక్క చాలా బాగుంది, మీ చెల్లెలు చాలా బాగుంది, చాలా యాక్టివ్గా ఉంది, చాలా బాగా చదువుతుంది అని. అసలు అలా కంపేరే చేయకండి. ఎవరి స్కిల్స్ వాళ్ళవి, ఎవరి నాలెడ్జ్ వాళ్ళది, ఎబిలిటీస్ వాళ్ళది, లేకపోతే వాళ్ళ యొక్క ఏదైనా కావచ్చు, యూనిక్గా ఉంటాయి. మల్టిపుల్ టాలెంట్స్ అనేటివి ఒక్కొక్కరిలో ఒక్కొక్క స్కిల్ అనేది ఉంటుంది. దాన్ని మనం ఇలా కంపేర్ చేయడం వల్ల వాళ్ళు డీమోటివేట్ అయ్యి ఇద్దరి మధ్యలో ఎవరైతే కంపారిజన్ చేస్తామో ఆ పర్సన్ పైన ఈర్ష్య స్వభావం పెరగడంతో పాటు ఒక అగ్రెషన్ లాగా తయారవడం, ఇంకా చెప్పాలంటే వాళ్ళలో ఉన్నటువంటి స్కిల్స్ని వాళ్ళు తెలియకుండానే హైడ్ చేసేసుకుంటూ వెళ్ళిపోతారు. మ్యాక్సిమం ఎవరిలో అయినా ఒక టాలెంట్ ఉంది అంటే దాన్ని గమనించి దానికి సంబంధించి మోటివేట్ చేయడానికి ప్రయత్నించాలి, కానీ ఎప్పుడు కూడా కంపారిజన్ అనేది చేయకూడదు. ఫైనల్గా ఈ వీడియోలో నేను మీతో చెప్పాలనుకుంది ఏంటంటే, మనం ఎవరినో మార్చడం కాదండి, ముందు మనం మారాలి. మనం మారడం అంటే ఏంటి తెలుసా? మనం ఏదైనా ఫంక్షన్కో పేరెంటానికో ఎక్కడికో వెళ్ళాము, అక్కడ ఎవరైనా ఎదురుపడ్డారు, అరే ఈ మధ్య బాగా కలర్ వచ్చావే, నల్లగా అయిపోయావే, ఇవన్నీ ఆపేయండి ఫస్ట్. ఆపేసి వాళ్ళని అప్రిషియేట్ చేయండి. వాళ్ళు ఎలా ఉన్నా you looking so cute, so pretty, so good దానికి చాలా ఎనర్జెటిక్గా, యాక్టివ్గా, అలాగే హెల్తీగా ఉన్నావు, సూపర్ అనండి. లేదా ఇంత ఫాస్ట్ కామెంట్స్ ఇవ్వలేమో అనుకున్నారనుకోండి, ఎలా ఉన్నావు, బాగున్నావా అనండి, సింపుల్. మళ్ళీ బాడీ షేమింగ్లోకి వెళ్ళిపోతారు ఎందుకండి? ఇది కరెక్ట్ కాదు, ఇదైతే కరెక్ట్ కాదు. ఈ body shaming చూసారా, మొదట్లో కంపారిజన్ చేయడం స్టార్ట్ అయింది. అన్న చెల్లెళ్ళని, అన్న తమ్ముళ్ళని, అక్క చెల్లెళ్ళని కంపేర్ చేస్తూ మాట్లాడేవాళ్ళు. నీకన్నా మీ అక్క చాలా అందంగా ఉంటుంది, నీకన్నా మీ చెల్లెలు చాలా అందంగా ఉంటుంది, లేదా మీ అన్న చాలా యాక్టివ్గా ఉంటాడు, మీ అన్న చాలా బాగా చదువుతాడు, నువ్వు చూస్తే చాలా డల్, ఇలా కంపేర్ చేస్తూ స్టార్ట్ అయింది. ఈరోజు చిన్న బిడ్డల దాకా వచ్చేసింది. ఇది కరెక్టే కాదు. మా రియాన్షికి కూడా పెట్టారండి, పుట్టిన వెంటనే పేర్లు పెట్టారు. కానీ ఆ పేర్లు నేను చెప్పాలనుకోవట్లేదు. ఉంటూ ఉంటూ మీ ఫ్రెండ్స్గా ఉంటూ, మీ రిలేటివ్స్గా, వెల్విషర్స్గా ఉంటూ కూడా మిమ్మల్ని సరదాగా body shaming చేస్తున్నా సరే మీరు యాక్సెప్ట్ చేయొద్దు. మార్పు మన నుంచే మారాలి. మనము వేరే వాళ్ళని అనడంలో ఎంత మార్చుకుంటామో మనల్ని అనే వాళ్ళని దూరం పెట్టడంలో కూడా అంతే మార్చుకోవాలి. లేదా నన్ను నా పేరుతో మాత్రమే పిలువు, నన్ను ఇలా పిలవడం నాకు ఇష్టం లేదని నిర్మోహమాటంగా చెప్పేసేయండి. ఇలా చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే మన వంతుగా మార్పు అనేది స్టార్ట్ అవుతుంది. ఈ body shaming అనేది కరెక్ట్ కాదండి. మనల్ని మనమే షేమ్ చేసుకుంటూ, మన కాన్ఫిడెన్స్ని మనమే తగ్గించుకుంటూ, మనల్ని మనమే డీమోటివేట్ చేసుకుంటూ ఉంటే ఇక సొసైటీలో ముందుకు ఎలా వెళ్తాం? ముందుకు వెళ్ళాలి. మనం బంగారు భవిష్యత్తుని భావితరాలకు అందించాలి. ఒక చక్కని డెవలప్డ్ కంట్రీగా మన ఇండియా ఉండాలి. అంతేగాని ఇలాంటి మాటలతోటి, ఇలాంటి డీమోటివేషన్స్ తోటి, ఇలా డిగ్రేడ్ చేసుకోవడంతో మన లైఫ్ అనేది ఎండ్ అయిపోకూడదని ఏదో నాకు తెలిసినటువంటి నా ఎక్స్పీరియన్స్ కావచ్చు, దాన్ని నేను మీతో షేర్ చేస్తున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.